మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా దేశములో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బహుళ సేవలను అందించే పదివేల ఆరు వందల నలభై ఒక్క రైతు భరోసా కేంద్రాలను గ్రామ స్థాయిలోనే ఏర్పాటు చేసి వ్యవసాయ విస్తరణను మరింత పటిష్టపరచి చరిత్ర సృష్టించింది. డాక్టర్ వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా యాభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల రైతు కుటుంబాలకు ఇప్పటి వరకు పదమూడు వేల నూట ఒక్క కోట్ల ఆర్థిక సహాయం, డాక్టర్ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాల పథకం ద్వారా పద్నాలుగు పాయింట్ రెండు ఏడు లక్షల మంది రైతులకు రెండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒక్క కోట్లు చెల్లింపు, డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం ద్వారా పదిహేను పాయింట్ ఆరు ఆరు లక్షల మంది రైతులకు ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది పాయింట్ సున్నా రెండు కోట్ల బీమా క్లెయిమును మన రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించింది. మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న ఇటువంటి ప్రతిష్టాత్మక పథకాలపై సామాజిక తనిఖీ ఆర్బీకే వద్దే నిర్వహించబడింది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పశు సంవర్ధక శాఖ శకటం. సంవత్సరం పొడవునా ప్రతికూల పరిస్థితుల్లో సైతం స్థిరమైన ఆదాయ వనరుగా ఉంటోన్న పశు సంవర్ధక రంగంలో వినూత్న పథకాలను ప్రవేశపెట్టి పశు పోషకుల భవిత కోసం కృషి చేస్తోంది జగనన్న ప్రభుత్వం. ఈ క్రమంలో అమలు చేస్తున్న జగనన్న పాల వెల్లువ పథకం ద్వారా అక్క చెల్లెమ్మలకు ఒక్కొక్కరికి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయంతో మూడు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ నాలుగు మూడు కోట్ల వ్యయంతో పాడి పశువుల యూనిట్ల పంపిణీకి శ్రీకారము చుట్టడం జరిగింది. మరియు మహిళా పాల సహకార సంఘాల ద్వారా పాల సేకరణ చేపట్టి పాలు మరియు పాల ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు అమూల్ సంస్థతో భాగస్వామ్యం కుదుర్చుకోవడం జరిగింది. వైఎస్ఆర్ కడప, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లోని నాలుగు వందల గ్రామాల్లో అమూల్ ద్వారా పదకొండు పాయింట్ ఆరు రెండు లక్షల లీటర్ల పాలను సేకరించి నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు మంది పాడి రైతులకు నూట నలభై ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది లక్షల అదనపు ఆదాయం తెప్పించడం జరిగింది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ ట్రస్ట్ శాఖ శకటం. ప్రజలందరికీ ఉచిత వైద్యమే లక్ష్యంగా నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం లక్షలాది మందికి లబ్ధిని చేకూర్చడమే కాకుండా ప్రజలందరికీ చేరువై దేశానికే ఆదర్శప్రాయంగా నిలిచింది. ప్రస్తుతం మన ప్రభుత్వం సైతం నవరత్నాల అమలులో భాగంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత మెరుగుపరిచి విస్తృతపరిచే విధంగా కొత్త విధానాలకు రూపకల్పన చేసి అమలు చేస్తోంది. ఇందులో భాగంగా కుటుంబ వార్షిక ఆదాయము ఐదు లక్షల రూపు ఉన్న వారందరినీ ఆరోగ్యశ్రీ పథకంలోనికి తీసుకువచ్చింది. రాష్ట్రంలోని దాదాపు తొంభై ఐదు శాతం ప్రజల ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చారు. తొంభై ఆరు లక్షల స్మార్ట్ హెల్త్ కార్డులు అందించింది రాష్ట్ర ప్రభుత్వం. వైద్యం ఖర్చు వెయ్యి రూపాయలు దాటినా ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు నూతన చికిత్సలను ఆరోగ్యశ్రీలోకి చేర్చి క్యాన్సర్తో సహా రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు చికిత్సలకు ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు నెట్వర్క్ ఆసుపత్రులలో ఉచితంగా వైద్యుల సేవలు అందిస్తోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ యొక్క విలేజ్ క్లినిక్ల శకటం. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరినీ సొంత ఊళ్ళోనే నాణ్యమైన వైద్యం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. మార్చి నెలాఖరు నాటికి రెండు వేల కోట్లతో పదివేల ఐదు వందల కొత్త భవనాలతో వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేయనుంది. కనిష్టంగా తొంభై రకాల మందులతో చిన్న చిన్న వ్యాధులకు చికిత్స కొరకు పది కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరము లేకుండా ప్రతి రెండు వేల ఐదు వందల జనాభాకు ఒక వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ ను రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోనికి తీసుకువస్తోంది. ప్రతి క్లినిక్ లో బీఎస్సీ నర్సింగ్ అర్హత కలిగిన మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ తో పాటు ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థను అనుసంధానము చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను ఆధునీకరించి తద్వారా ప్రజల యొక్క ఆరోగ్య పర్యవేక్షణను మరియు పరిరక్షణ సేవలను పెంపొందించే కార్యక్రమం ప్రారంభించింది. ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కనీసం ఒక మెడికల్ కాలేజ్ మరియు నర్సింగ్ కళాశాలను ఏర్పాటు చేసే దిశలో నూతనంగా పదహారు మెడికల్ మరియు నర్సింగ్ కళాశాలలను ఇప్పటికే మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖల యొక్క కోవిడ్ నైన్టీన్ వివరాలను తెలిపే శకటం. గత ఏడాది మార్చి నెలలో తొలి కోవిడ్ కేసు గుర్తించినప్పుడు రాష్ట్రంలో ఒక్క ల్యాబొరేటరీ కూడా లేని స్థాయి నుండి నేడు ఇరవై మూడు ల్యాబొరేటరీలు, మూడు వందల తొంభై ట్రూనాట్ మిషన్తో పాటు రోజుకు సుమారు డెబ్బై వేల నుంచి ఎనభై వేల మందికి కోవిడ్ పరీక్షలు నిర్వహించే స్థాయికి తీసుకువెళ్లాము. తాజాగా ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఒకటి నాటి సమాచారం ప్రకారం ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై ఏడు మందికి కోవిడ్ పాజిటివ్ గా నిర్ధారించడం జరిగింది. అంటే ప్రతి వంద శాంపుళ్లకి ఏడుగురికి కోవిడ్ పాజిటివ్ గా నిర్ధారించడం జరిగింది. భారతదేశంలో ప్రతి మిలియన్ జనాభాకి సరాసరిన లక్షా ముప్పై ఆరు వేల ఐదు వందల పదహారు మందికి పరీక్షలు జరపగా మన రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై మందికి పరీక్షలు నిర్వహించి దేశంలోనే ప్రథమ స్థానంలో నిలబడటం జరిగింది. అదే సమయంలో రాష్ట్రంలో కోవిడ్ వ్యాధి నిర్ధారణ అయిన వారంలో తొంభై తొమ్మిది శాతం పూర్తిగా కోలుకోవడం జరిగింది. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనవరి పదహారవ తేదీన కోవిడ్ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రారంభించడం జరిగింది. కోవిడ్ వ్యాక్సినేషన్ మొదటి దశలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆరోగ్య పర్యవేక్షణ సిబ్బంది ఒక లక్ష నలభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మందికి మొదటి డోసుగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు, గ్రామ సచివాలయాల, వార్డు సచివాలయాల శాఖ శకటం.
గ్రామ వార్డు సచివాలయాలతో మారుతున్న ఊళ్ళు. జాతి పితామహ మహాత్మా గాంధీ గారు కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారము చేసే మహోన్నత లక్ష్యంతో గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిన ప్రారంభించి ప్రపంచ చరిత్రలో ఒక నూతన అధ్యాయానికి నాంది పలికారు. ప్రజల ముంగిటనే పరిపాలనను అందించడానికి పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసి జనం నచ్చిన జగం మెచ్చిన సుపరిపాలనను అందిస్తున్నారు. గ్రామాల్లోని ప్రతి యాభై కుటుంబాలకు, పట్టణ ప్రాంతాల్లో ప్రతి వంద కుటుంబాలకు ఒక వాలంటీర్ను నియమించి గ్రామాల్లో ప్రతి రెండు వేల జనాభాకు, పట్టణాల్లో ప్రతి నాలుగు వేల జనాభాకు గ్రామ వార్డు సచివాలయాలను ప్రారంభించి పరిపాలనా వికేంద్రీకరణను త్రికరణ శుద్ధిగా అమలు చేస్తూ దేశ విదేశాలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. గ్రామాల్లో, వార్డుల్లో ప్రజలకు చేరువలో ప్రత్యక్షంగా సేవలించడానికై ఒక లక్ష పాయింట్ మూడు నాలుగు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందిని రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షల సేవా దృక్పథం కలిగిన వాలంటీర్లను నియమించడం జరిగింది. అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది పాఠశాల విద్యాశాఖ శకటం. రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశల్లో నలభై ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణ కొరకు మనబడి నాడు నేడు పథకం క్రింద పన్నెండు వేల కోట్లు ఖర్చు చేస్తున్నది జగనన్న ప్రభుత్వం. ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలను బడికి పంపే నలభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది తల్లులకు అమ్మఒడి పథకం క్రింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు పదమూడు వేల నూట ఇరవై ఒక్క కోట్లను అందించింది రాష్ట్ర ప్రభుత్వం. పేద పిల్లలు కూడా ఉన్నత వర్గాల పిల్లలతో సమానంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో పోటీపడే విధంగా ఇంగ్లీష్ మీడియంలో చదువులు, అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రాథమిక స్థాయి నుంచి ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధన దిశగా అడుగులు. రాష్ట్రంలోని నలభై ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లోని మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల పద్దెనిమిది మంది విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించడానికి జగనన్న గోరుముద్ద పథకం క్రింద ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు చేయడం జరుగుతుంది. జగనన్న విద్యా కానుక ద్వారా ఒకటి నుండి పదవ తరగతి వరకు చదువుతున్న నలభై రెండు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు బడులు తెరిచే సమయానికి కట్టుకూలితో సహా మూడు జతల యూనిఫామ్లు, school bags, text books, note books, work books, బెల్ట్లు, socks, shoes కొరకు జగనన్న ప్రభుత్వం ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ శకటం పిల్లల మానసిక, శారీరక మరియు సాంఘిక ఎదుగుదలకు గట్టి పునాది వేసే లక్ష్యంతో రాష్ట్రంలోని యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలలో వైఎస్ఆర్ ప్రీ ప్రైమరీ స్కూల్ ద్వారా విద్యా విధానం చేపట్టి దాని ద్వారా ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు లక్షల మంది మూడు నుంచి ఆరు సంవత్సరాల చిన్నారులు లబ్ధి పొందుతున్నారు. పిల్లల సమగ్ర అభివృద్ధితో పాటు P P one, P P two, pre first క్లాస్లలో English మీడియంలో చదువు నేర్చుకునే విధంగా నూతన బోధనా ప్రణాళికలను రూపొందించి ఆటపాటలతో చిన్నారుల సర్వతోముఖాభివృద్ధికి వైఎస్ఆర్ ప్రీ ప్రైమరీ స్కూల్ బాటలు వేస్తోంది. మన అంగన్వాడీ నాడు నేడు క్రింద ఇరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది నూతన అంగన్వాడీ భవనాలు నిర్మాణం, అలాగే మరో పదహారు వేల ఆరు వందల ఎనభై ఒక్క అంగన్వాడీ కేంద్రాలను పూర్తి స్థాయిలో నవీకరించడానికి మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తున్నాం. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ద్వారా రాష్ట్రంలోని ముప్పై లక్షల మంది లబ్ధిదారులకు ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు కోట్ల రూపాయలను వెచ్చించి ప్రతిరోజు గుడ్డు, పాలతో పాటు పోషక విలువలు కలిగిన ఒక పూట పూర్తి భోజనాన్ని అంగన్వాడికి వచ్చే గర్భవతులకు, బాలింతలకు మరియు ఆరు సంవత్సరాల లోపు చిన్నారులకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ శాఖ శకటం సెర్ప్. కరోనా కష్టకాలంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా పేద ప్రజలకు అండగా నిలబడాలనే దృఢ సంకల్పంతో అక్క చెల్లెమ్మల జీవనోపాధులను మెరుగుపరచడానికి అనేక సంక్షేమ పథకాలను అందిస్తున్నది మన రాష్ట్ర ప్రభుత్వం. వైఎస్ఆర్ పింఛను కానుక ద్వారా గతములో ఎన్నడూ లేని విధంగా అరవై ఒక్క లక్షల డెబ్బై మూడు వేల మందికి నెలకు పదిహేను వందల తొమ్మిది కోట్లను ఒకటవ తేదీ ఉదయానికి ఇంటి వద్దనే ఠంచనుగా పింఛన్ను పంపిణీ చేస్తూ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి పదిహేడు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు, ఇప్పటి వరకు మొత్తం ఇరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు పంపిణీ చేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు గల ఇరవై నాలుగు లక్షల యాభై వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల పేద మహిళలకు ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల లబ్ధి, మొత్తం నాలుగు వేల నాలుగు వందల నలభై ఏడు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. వైఎస్ఆర్ ఆసరా ద్వారా ఎన్నికల రోజు వరకు అక్క చెల్లెమ్మలకు ఉన్న పొదుపు సంఘాల రుణాలను మొత్తం ఇరవై ఏడు వేల నూట అరవై ఎనిమిది కోట్లు అప్పు మాఫీని నాలుగు విడతల్లో తొంభై మూడు లక్షల మంది మహిళలకు ఆరు వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు పొదుపు సంఘాల ఖాతాలోనికి జమ చేయడం జరిగింది.
ఇప్పుడు మన ముందుకు వస్తోంది గృహ నిర్మాణ శాఖ శకటం. రాష్ట్రంలో ఇల్లు లేని పేదలందరికీ ఇళ్ల స్థలాలను ఉచితంగా పంపిణీ చేయుటకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ముప్పై పాయింట్ ఏడు ఆరు లక్షల మందికి రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ మరియు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్న ఉచిత ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారము చుట్టడమైనది. అక్షరాల ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల మార్కెట్ విలువ గల అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క ఎకరముల భూములలో పదిహేడు వేల ఐదు లేఅవుట్లు తీర్చిదిద్దడమైనది. గ్రామీణ ప్రాంతాలలో ఒకటి పాయింట్ ఐదు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఒక సెంటు విస్తీర్ణం గల ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ లేఅవుట్లు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల వ్యయంతో త్రాగునీరు, రహదారులు, మరుగునీటి పారుదల, విద్యుత్ వంటి ముఖ్యమైన మౌలిక సదుపాయాలను కల్పించడం జరుగుతోంది. మొదటి దశలో ఇరవై ఎనిమిది వేల ఎనభై నాలుగు కోట్ల వ్యయంతో పదిహేను పాయింట్ ఆరు సున్నా లక్షల ఇళ్ల నిర్మాణాలకి ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది లేఅవుట్లలో చేపట్టడం జరుగుతున్నది. రెండవ దశలో ముప్పై లక్షల ఇళ్ల నిర్మాణాల ద్వారా తాపీ మేస్త్రులు మరియు వివిధ వృత్తుల దారికి పని దినాలు కల్పించడం జరుగుతోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది రెవెన్యూ మరియు సర్వే సెటిల్మెంట్ శాఖ శకటం. భారతదేశంలో వందేళ్ల క్రితం అనగా పద్దెనిమిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల ఇరవై మధ్యకాలంలో భూ సర్వే జరిగింది. అప్పటి నుండి నేటి వరకు సర్వే జరగకపోవడం వల్ల రికార్డులన్నీ అస్తవ్యస్తంగా తయారయ్యాయి. అందువల్ల అనేక భూవాదాలు తలెత్తాయి. ఏదైనా భూమి కొనాలన్నా అమ్మాలన్నా అసలైన యజమాని ఎవరో తెలియక కార్యాలయాల చుట్టూ తిరిగి అవస్థలు పడుతున్నారు. అందువలన భూమి సరిహద్దులు, భూమి స్వభావము, అసలైన హక్కుదారు యజమానులకు శాశ్వత హక్కు పత్రము ఇవ్వడమే కాకుండా వారి వివరాలు ఎప్పటికప్పుడు తాజాగా సంపూర్ణంగా తెలపడం మరియు హక్కుదారులకు పర్మనెంట్ ల్యాండ్ టైటిల్ ఇవ్వడం కోసం మన ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకమైన వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం ఇరవై ఒకటవ డిసెంబర్ రెండు వేల ఇరవైన ప్రారంభించారు. రీసర్వే ప్రక్రియ అత్యంత ఆధునిక సర్వే సాంకేతిక పరిజ్ఞానమైన గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ జీపీఎస్ ని continuously operating reference station network CORS మరియు డ్రోన్లు అలాగే రోవర్ల సహాయంతో ఖచ్చితమైన సర్వే నిర్వహించబడుతోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పరిశ్రమల శాఖ శకటం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో పెట్టుబడులకు అనువైన పారిశ్రామిక క్షేత్రం. స్నేహపూర్వక వాతావరణం, సకల మౌలిక సదుపాయాలు, అపార సహజ వనరులు, అవినీతికి ఆస్కారము లేని పారదర్శక పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పారిశ్రామిక రంగాల్లో దూసుకుపోతోంది. ప్రజలు హర్షించే సంస్కరణలు, దేశం గర్వించే నిర్ణయాలు తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ఆంధ్రప్రదేశ్గా పరిఢవిల్లుతుంది. సులభరిత వాణిజ్యంలో ఆంధ్రప్రదేశ్ దే అగ్రస్థానం.
రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఏడాదిలో తాజా సర్వే ప్రకారం మూడు నెలల కాలంలో అత్యధిక పెట్టుబడులను ఆకర్షించిన రాష్ట్రంలో దేశంలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచింది. ఆలోచనలు మార్పులకు తగ్గ ఆచరణలు చేయగల ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారిశ్రామికాభివృద్ధి పరుగులు పెడుతోంది. రెండు వేల పంతొమ్మిది జూన్ నాటికి ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు కోట్ల పెట్టుబడితో మన రాష్ట్రంలో పరిశ్రమలు స్థిరపరచబడ్డాయి. ఏడాదిన్నర కాలంలో రాష్ట్రంలో కొలువైన పదమూడు వేల నూట డెబ్బై పరిశ్రమల ద్వారా లక్షా పదహారు వందల అరవై ఏడు ఎగుమతులు చేసి దేశ ఎగుమతుల వృద్ధి రేట్లో ఆంధ్రప్రదేశ్ వాటాగా నాలుగు పాయింట్ ఏడు శాతం నమోదు చేసి రాష్ట్ర ఎగుమతుల హబ్గా అవతరించింది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది అటవీ శాఖ శకటం. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడానికి, పెంచడానికి జాతీయ అటవీ విధానం ప్రకారం గ్రీన్ కవర్ను ఇరవై మూడు శాతం నుంచి ముప్పై మూడు శాతం వరకు పెంచడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. India state of forest report రెండు వేల పంతొమ్మిది నివేదిక ప్రకారం మన రాష్ట్రంలో తొమ్మిది వందల తొంభై చదరపు కిలోమీటర్ల మేర పచ్చదనం పెరిగి దేశములోనే ద్వితీయ స్థానంలో నిలిచింది. ఈ ఏడాది అన్ని ప్రభుత్వ శాఖలు ప్రజల భాగస్వామ్యంతో తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మొక్కలు నాటడం జరిగింది. గిరిపుత్రుల జీవితాలను వెలిగింపజేయడానికి ఆంధ్రప్రదేశ్ అటవీ హక్కుల చట్టం అమలులో భాగంగా అటవీ హక్కుల పట్టాలను పంపిణీ చేయడం జరిగింది. దీని ద్వారా సుమారుగా రెండు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూర్చింది రాష్ట్ర ప్రభుత్వం. భారత ప్రభుత్వ వన్యశ్రేణి గణాంకుల ప్రకారం రాష్ట్రంలో పులుల సంఖ్య నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది వరకు పెరిగింది. అటవీ సంరక్షణ కొరకు నూట తొంభై మూడు బేస్ క్యాంపులు, యాభై రెండు స్ట్రైకింగ్ ఫోర్సులు, నూట పదమూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణ వాసులకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించడానికి నగర వనాలు ప్రారంభించడం జరిగింది. మొత్తం ఇరవై మూడు నగర వనాలుగాను ఇప్పటి వరకు ఇరవై రెండు నగర వనాలు పూర్తయ్యాయి. వైఎస్ఆర్ జగనన్నలే అటవుల్లో పదమూడు లక్షల మొక్కల పెంపకానికి చేపట్టాం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పర్యాటక శాఖ శకటం. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా పర్యాటక శాఖ శకటాన్ని ఎంతో ఆకర్షణీయంగా రూపొందించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆనంద నిలయ గోపురం, అత్యంత ప్రాచుర్యం పొందిన దశావతారాలు, ఏనుగు అంబారి వంటి కొండపల్లి కొయ్య బొమ్మలు, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శాస్త్రీయ నృత్యం కూచిపూడి, నూతన పర్యాటక విధానం రెండు వేల ఇరవై ఇరవై ఐదుతో పాటు రాష్ట్రంలో ఉన్న పలు ప్రముఖ పర్యాటక కేంద్రాలు మరియు ఆలయాలు, పర్యాటక విశేషాలను ఈ శకటం ద్వారా ప్రదర్శిస్తున్నారు.
రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలను ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధిపరచి దేశ విదేశాల నుండి పర్యాటకులను పెద్ద ఎత్తున ఆకర్షించే లక్ష్యంలో రాష్ట్ర ప్రభుత్వం నూతన పర్యాటక విధానాన్ని రూపొందించింది. పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చే పెట్టుబడిదారులకు పెద్ద ఎత్తున ప్రోత్సాహాన్ని, స్ఫూర్తిని కలిగించే విధంగా ఈ నూతన పర్యాటక విధానం ఉంది. రాబోయే ఐదు సంవత్సరాలలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి వ్యూహానికి ఈ నూతన పర్యాటక విధానం మార్గదర్శకంగా నిలుస్తుంది. నిర్వహణ మూలధనం వర్కింగ్ క్యాపిటల్ సహాయం క్రింద రెండు వందల కోట్లను రీస్టార్ట్ ప్యాకేజ్ కింద బ్యాంకుల ద్వారా సహాయాన్ని అందించడం జరుగుతోంది. దేశ విదేశాలకు చెందిన పర్యాటకులను పెద్ద ఎత్తున ఆకర్షించేందుకు రాష్ట్రంలోని అన్ని ప్రముఖ పర్యాటక కేంద్రాలలో మౌలిక వసతులను పెద్ద ఎత్తున అభివృద్ధి పరిచేందుకు రెండు వందల కోట్లతో కార్యాచరణ ప్రణాళికలను రూపొందించింది రాష్ట్ర ప్రభుత్వం.